ఏపీ ముఖ్యమంత్రిగా మరికొద్ది సేపట్లో nara chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఆయనతో పాటుగా మంత్రులుగా ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఆయన కేబినెట్లో ఎవరెవరు మంత్రులుగా ఉండబోతున్నారు, ఇలాంటి అంశాల మీద రెండు రోజులుగా చర్చ నడిచింది. ఇప్పుడు వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడింది. నేను అర్ధరాత్రి దాటాక ఈ లిస్టు ఫైనలైజ్ అయింది. వాళ్ళందరికీ ఫోన్ కాల్స్ వెళ్ళిపోయాయి. వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే ఇందులో chandrababu naidu తప్పించి టీడీపీకి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మంత్రులుగా. Janasena కు మూడు మంత్రి పదవులు దక్కాయి, BJP కి ఒక మంత్రి పదవి దక్కింది. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు అన్నది ఒకసారి చూద్దాం. టీడీపీ నుంచి ఆ ఇరవై మంది: నారా లోకేష్ మంగళగిరి, కింజరాపు అచ్చెన్నాయుడు టెక్కలి, కొల్లు రవీంద్ర బందరు, పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ, వంగలపూడి అనిత పాయకరావుపేట, నిమ్మల రామానాయుడు పాలకొల్లు, ఫరూక్ నంద్యాల, ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు, పయ్యావుల కేశవ్ ఉరవకొండ, అనగాని సత్యప్రసాద్ రేపల్లె, కొలుసు పార్థసారథి నూజివీడు, డోలా బాల వీరాంజనేయ స్వామి కొండపి, గొట్టిపాటి రవికుమార్ అద్దంకి, గుమ్మడి సంధ్యారాణి సాలూరు, బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె, టీజీ భరత్ కర్నూలు, సవిత పెనుకొండ, కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం, రాంప్రసాద్ రెడ్డి రాయచోటి, వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం. ఈ ఇరవై మంది చంద్రబాబు నాయుడుతో పాటుగా టీడీపీ నుంచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈరోజు. Janasena నుంచి ముగ్గురు, కొణిదెల Pawan kalyan, Nadendla manohar తెనాలి, Pawan kalyan పిఠాపురం నుంచి తెలిసిందేగా, కందుల దుర్గేష్ నిడదవోలు. ఈ మూడు మంత్రి పదవులు Janasena కు దక్కాయి. ఇక BJP నుంచి ఒక మంత్రి పదవి దక్కింది, అది సత్యకుమార్ సత్యకుమార్ యాదవ్ ధర్మవరం. సో ఓవరాల్గా చూసుకుంటే ఈక్వేషన్స్ ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేకి ఒక మంత్రి పదవి ఉండేలా ప్లాన్ చేసుకున్నారు. అందుకే Janasena కి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మూడు మంత్రి పదవులు దక్కాయి, BJP కి ఒక మంత్రి పదవి దక్కింది. ఇందులో జిల్లాల వారీగా చూసుకుంటే చిత్తూరుకి ఒకటి ముఖ్యమంత్రి nara chandrababu naidu, కడప ఒకటి, విశాఖపట్నం ఒకటి, శ్రీకాకుళం ఒకటి. ఈ జిల్లాలకి, ఈ నాలుగు జిల్లాలకి ఒక్కొక్క మంత్రి పదవి దక్కింది. తూర్పుగోదావరి రెండు, ప్రకాశం రెండు, విజయనగరం రెండు, కృష్ణా రెండు, నెల్లూరు రెండు. అలాగే పశ్చిమ గోదావరి, గుంటూరు ఈ జిల్లాలకి రెండేసి మంత్రి పదవులు చొప్పున దక్కాయి. ఇక గుంటూరు, అనంతపురం, కర్నూలు ఈ మూడు జిల్లాలకు మాత్రం మూడేసి మంత్రి పదవులు దక్కాయి. అంటే ఓవరాల్గా చూసుకుంటే కీలకమైనటువంటి గోదావరి జిల్లాలు, అదేవిధంగా గుంటూరు, అనంతపురం, కర్నూలు ఈ ఈ జిల్లాలకి పెద్దపీట వేశారు మంత్రి పదవులు అన్నది తెలుస్తుంది. విశాఖపట్నం, చిత్తూరు, కడప, శ్రీకాకుళం ఈ జిల్లాలకు మాత్రం ఒక్కొక్క మంత్రి పదవినే కేటాయించారు. ఇందులో ప్రధానంగా బీసీలకు పెద్దపీట వేసినట్టుగా తెలుస్తుంది. బీసీలకు సంబంధించినంత వరకు కూడా ఎనిమిది మంది చోటు దక్కించుకున్నారు కేబినెట్లో. అందులో కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ ఉన్నారు. ఇక మహిళలకు సంబంధించి ముగ్గురికి మంత్రి పదవులు అయితే దక్కాయి. సంధ్యారాణి, సవిత, అనిత వీళ్ళ ముగ్గురు కూడా మంత్రి పదవులు దక్కాయి.
అలాగే సీనియర్లు ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి వీళ్ళకి మంత్రి పదవులు దక్కాయి. కొత్త వాళ్ళు కొండపల్లి శ్రీనివాస్ ఇలాంటి వాళ్ళకి మంత్రి పదవులు దక్కాయి. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎనమడుగురు ఉన్నారు. వాళ్ళలో Pawan kalyan కూడా ఉన్నారు ఈసారి మంత్రి పదవులు వచ్చిన వాళ్ళు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కొన్ని విషయాలు నిర్మోహమాటంగానే వ్యవహరించినట్టుగా తెలుస్తుంది. గంటా శ్రీనివాస్, అయ్యన్న పాత్రుడు, బుచ్చయ్య చౌదరి ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టారు. కాకపోతే నూట అరవైకి పైగా ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఈ కూటమికి అందరినీ సాటిస్ఫై చేయడం కష్టం. సో రెండున్నర ఏళ్ల తర్వాత మరొకసారి పునర్వ్యవస్థీకరణ ఉంటుంది క్యాబినెట్లో. అప్పుడు సీనియర్లు మళ్ళీ అలాగే కొత్త వాళ్ళు వీళ్ళందరూ కూడా కలిపి మరొకసారి మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంటుందంటూ కూటమి వర్గాలు చెప్తున్నాయి. ఏమైనప్పటికీ ఒక మంచి ఈక్వేషన్, అంటే అన్ని సామాజిక సమీకరణాలని జిల్లాల వారీగా లెక్కల్ని బేరీజు వేసుకుని ఇచ్చిన మంత్రి పదవులని వీటిని చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడుతో పాటుగా. అయితే ఒకటి, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి స్థానమే ఇచ్చారు టీడీపీ పరంగా. అందులో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. నిమ్మల రామానాయుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలబడ్డారు. అప్పటి అధికార ప్రభుత్వం మీద, అధికార ఎవరైతే ఉన్నారో అధికారంలో వాళ్ళ మీద ఆయన సింగిల్గా ఫైట్ చేస్తూనే వచ్చారు. సో నిమ్మల రామానాయుడు చాలా కష్టపడ్డారు. అలాగే పాయకరావుపేటలో అనిత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మంత్రి పదవులు దక్కడం అనేది టీడీపీకి ఒక బూస్టప్ ఇచ్చే అంశంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. కందుల దుర్గేష్ Janasena నుంచి ఆయన లాస్ట్ మినిట్లో, అంటే రాజమండ్రి రూరల్ కోసం చాలా పట్టుబట్టారు. లాస్ట్ మినిట్లో ఆయన్ని నిడదవోలుకు మార్చారు. గెలుస్తారా లేదా అనే అభిప్రాయం అందరిలో ఉంది. కానీ ఆయన పటాపంచలు చేస్తూ భారీ మెజారిటీతో గెలిచారు. ఆయనకు కూడా మంచి స్థానమే దక్కింది క్యాబినెట్లో. Janasena నుంచి ఎలాగో Pawan kalyan, Nadendla manohar మంత్రి పదవులు గ్యారంటీ అని అందరూ భావించారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళిద్దరికి వచ్చి ప్లస్ కందుల దుర్గేష్కి మంత్రి పదవి రావడంతో Janasena వరకు హ్యాపీ. బట్ కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళు కాస్త ఎక్స్పెక్ట్ చేశారు సీనియర్లం కదా అని, బట్ వాళ్ళందరూ కూడా పక్కన పెట్టారు ఈ దఫా. ఇక BJP నుంచి అయితే కనుక విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు వీళ్ళందరూ కూడా చాలా పరిగణలో తీసుకోవాల్సి వచ్చింది వీళ్ళందరిని కూడా. కానీ చివరిగా సత్యప్రసాద్కే సీటు దక్కింది మంత్రి పదవుల్లో. ఎందుకంటే ఆయన చాలా కీలకమైన వ్యక్తి, కేంద్రంతో మంచి సంబంధాలు ఉన్నాయి ఆయనకి. అన్నింటినీ మించి రాయలసీమ సైడు ఇప్పుడు మొత్తం అంతా కోస్తాంధ్ర లేకపోతే ఉత్తరాంధ్ర ఇవే కాకుండా BJP కి అటువైపు కూడా కేటాయించాలని అక్కడ కూడా ప్రాతినిధ్యం ఇస్తే BJP కూడా మంచి జరుగుతుందని అమిత్ షా వీళ్ళు భావించారు. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సత్యకుమార్కే మంత్రి పదవి ఇవ్వాలని వాళ్ళు సూచించడంతో సత్యకుమార్కి పదవి దక్కింది. ఓవరాల్గా ఇది ఒక జంబో క్యాబినెట్ ముందు అనుకున్నారు, అందరినీ ఫిల్ చేయరు, కొంతమంది మాత్రమే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు, మిగిలిన వాళ్ళని తర్వాత ఫిల్ చేస్తారు అనుకున్నారు. కానీ వాటన్నింటిని పటాపంచలు చేస్తూ టోటల్ క్యాబినెట్ని ఫిల్ చేశారు. రెండున్నర ఏళ్ల పాటు ఇదే క్యాబినెట్ కొనసాగే అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ చేంజెస్ ఉంటే ఉండొచ్చు. ఓవరాల్గా మాత్రం ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న వాళ్ళ లిస్ట్ అయితే ఇది. వీళ్ళకి ఏ ఏ శాఖలు కేటాయించారు అనేది మాత్రం ఈ రోజు రాత్రికి లేదా రేపు ఉదయం తేలొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.